యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
రూమ్మేట్. తన తర్వాత సత్యభామ అని సినిమా చేశాడు. భరత్ అని నేను సినిమా రైటర్, అతను తను డైరెక్టర్గా, నేనేమో రైటర్గా వెళ్ళాం. వెళ్తే మేము చెప్పిన 2 ఏళ్ళు తిరిగిన తర్వాత ఆ కథ వద్దన్నారు, ఈ సినిమా వద్దండి అన్నారు.
2 years తిరిగిన తర్వాత.
అసలు అంటే ఏమైంది, వాళ్ళ తప్పు కాదు. ముందు సుప్రియ గారు విన్నారు, ఆవిడకి బాగా నచ్చింది. ఆ తర్వాత సుమంత్ గారు వింటే ఆయన కూడా బాగా నచ్చింది. ఆ తర్వాత నాగార్జున గారు విన్న తర్వాత ఇది సుమంత్కు సూట్ అవుతుంది అన్నారు. And they right, they were actually right. మేము చిన్నపిల్లలం కదా, నాగార్జున గారు అంత పెద్ద మనిషి నో అన్నాడంటే మా చాలా ఇది అయిపోయిన తర్వాత అప్పుడే సూర్యకిరణ్ పరిచయం అయ్యాడు వాళ్ళకి. అప్పుడే వేరే పని మీద వచ్చాడు తను, సత్యం డైరెక్టర్. నాగార్జున గారు చూసి ఇతన్ని పెట్టుకుని రైటర్గా ఇంకో కథ రాయవాను అన్నారు. అంటే పోయింది అవకాశం అనుకున్న 9 నిమిషాల్లో ఇంకో అవకాశం వచ్చింది. 10 నిమిషాలు కూడా కాదు, ఓకే నేను లేదా వెళ్ళిపో అన్నారు. బయటకు వచ్చారు, అదే ఆ సూర్యకిరణ్ ఈ రైటర్ని పెట్టుకో ఇతను బాగానే చెప్తున్నాడు అన్నారు నాగార్జున గారు. And Supriya used to like me lot. అంటే we're all one age group and I was enthusiastic. She was new with the studio and she's now doing great. And Sumanth garu is very close, my first hero అయినా. And we're also happy that I'm on board. So start చేసాం సత్యం. ఆ సత్యం జరుగుతున్న టైంలో మన్మధుడు స్టార్ట్ అయింది. సో అందరి ఫోకస్ దాని మీద ఉంటుంది. మేము ఇట్లా మొహాలు వేసుకున్నాం, అందరం కొత్త డైరెక్టరు, కొత్త రైటరు, హీరోనేమో ఇంకా అప్పటికి సక్సెస్ రాలేదు సుమంత్ గారికి. కరెక్ట్గా అదే టైంలో నాకు పెళ్ళి మా మేనమామ కూతురుతో. అప్పటికి ఇంకా పెళ్ళి మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో పెద్ద ఒప్పుకోలే, వీడు ఇంకా సినిమాల్లో ఉన్నాడు, వీడు ఏం చేస్తాడో సాధిస్తాడో లేదో తెలియదు, మేమిద్దరం పెళ్లి చేస్తున్నాం అనుకున్నాం. సో నేను చాలా కన్ఫ్యూజన్లో ఉండేవాడిని, చాలా టెన్షన్గా ఉండే. సడన్గా అప్పుడు ఏమైందంటే సత్యం టైంలో షూటింగ్ స్టార్ట్ అన్నారు. పెళ్లి చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంక 24 గంటల షూటింగ్ దగ్గర ఉండాలి కదా. రాత్రి పగళ్ళు మా వైఫ్ ప్రెగ్నెంట్, ఒక్కతే ఉండేది ఇంట్లో. నేను 24 గంటలు షూటింగ్కి వెళ్ళి రావటం, రీరైట్ చేయటం, మళ్ళీ వెళ్ళడం, రావటం, షూటింగ్ టెన్షన్స్, డెలివరీ టెన్షన్స్, సినిమానేమో పూర్తి అయిపోయింది. నా ఫస్ట్ పిక్చర్ నేనేమో షూటింగ్ రిలీజ్ రోజున హైదరాబాద్లో ఉండాలని, మా వైఫ్ 9th month, తన్ని రాజమండ్రి కాకినాడలో దింపేసి వచ్చి నేను చాలా టెన్షన్ పడ్డాం ఎడిటింగ్. ఆ తర్వాత ఏమైంది, నేను డెలివరీకి వెళ్ళాలి, నాగార్జున గారి సినిమా చూసి ఒక 10 సీన్లు రీషూట్ చేయమన్నారు.
పా
10 సీన్లు రీషూట్ చేయాలి, నేనేమో కాకినాడ వెళ్ళాలి, రాత్రి 9:30కు చెప్పారు ఇది, ఎల్లుండే షూటింగ్ స్టార్ట్ చేయన్నారు. నేను రాత్రి అంతా కూర్చొని, సత్యం రాజేష్ ఉన్నాడు కదా, సత్యం అతను ఫస్ట్ పిక్చర్, తను నేను పక్క పక్కన కూర్చుని తన సీన్లో 3 ఉన్నాయి దాంట్లో.
సత్యం రాజేష్ గారు తెలుసు.
రాజేష్ అన్నాడు, నువ్వేం టెన్షన్ పడకన్నా, నువ్వు ఉండు, నేను పక్కన కూర్చుంటా అని చెప్పి తను నా పక్కనే కూర్చున్నాడు. నేను రాత్రి 3ంటికో 4ంటికో రాసి పొద్దున్న 8ంటికి నాగార్జున గారు వస్తే ఆయనకి రీడింగ్ ఇచ్చి, తమిళ డైరెక్టర్ తనకి తెలుగు కొద్దిగా మాట్లాడటం వచ్చు కానీ పెద్ద రాదు సూర్యకిరణ్కి, ఎందుకంటే తను జడ్జి చేయలేడు కదా, పంచెస్ జడ్జి చేయలేడు కానీ కథా సంబంధించిన విషయాలు అవి. చివరికి అది ఓకే చేసామండి. అది రిలీజ్ అయిన రోజున you have to feel me, చాలా ఆనందపడ్డా. నాకు కళ్ళంబడి బొటబొట నీళ్ళు వచ్చేసింది. ఎందుకంటే ఎంతో కష్టపడి, నాకు చాలా ఇష్టం నాగార్జున గారు, మా నాన్నగారు నాగేశ్వరరావు గారి ఫ్యాను. అదే కంపెనీలో నేను రైటర్ అవ్వటం అనేది it is thrilling moment for me. తర్వాత ఇది పర్సనల్ స్టోరీ, ఎవరికి పట్టింది కాదుగా, పర్సనల్ స్టోరీ. నేను నాకు ఏవైతే ఏంటి కట్ చేస్తే పరుగు సినిమా భాస్కర్ బొమ్మరిల్లు తర్వాత సినిమా అది, allu arjun సినిమా, పెద్ద సినిమా అది. అది వర్క్ చేస్తుంటే నాకు భాస్కర్కి రోజు గొడవలే, రోజు గొడవలే. నాకు నేను ఎట్లా అనేవాడిని, ఇద్దరం ఒకటే ఏజ్ గ్రూపు, కుర్రాళ్ళం. తను అటనేవాడు, తను ఇటు అనేవాడు. ఇప్పుడు తను బొమ్మరిల్లు డైరెక్టరు, సో తన వాల్యూకే ఎక్కువ ఉండేది. నేనేమో కాదు కూడదని ఇట్లా గొడవ. మా ఇద్దరికి పాపం ఆనందరంగా పంచాయతీ తీర్చేవాడు. ప్రతిరోజు గొడవే, ఇలా రాయాలి, అలా రాయాలి, ఇలా రాయాలి. But he loves me lot as a person.
Yeah yeah yeah
నాకు ఇప్పటికీ ఫ్రెండ్, నేను చెప్తున్నాను ఎందుకు తను చూసి కూడా నవ్వుకుంటాడు చూస్తే. చివరికి అది సినిమా జనవరిలో రిలీజ్ అవ్వాల్సింది పోస్ట్ పోనీ మేకు వచ్చింది ఈ ప్రాబ్లమ్స్ వల్ల. ఆ సినిమా షూటింగ్ అండి కొడైకెనాల్లో. ఆ కొడైకెనాల్ ఏంటంటే షూటింగ్ ఎలా చేయాలంటే మిస్ట్ వస్తూ ఉంటుంది. ఆ మిస్ట్లో హీరోయిన్ చూడాలి హీరో. ఆ మిస్ట్ మన చేతిలో లేదు కదా, అది నేచర్, అది అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది.
అది ఎప్పుడు వస్తుంది?
అది దాన్ని ఆపి ఉండ కాసేపు అనలేం కదా. అది మొత్తం వస్తే మనిషి కనపడ్డు. అది వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తీయాలి. అది రోజుకు 4 షాట్లు తీయగలం అంతేగా. అంటే వేరే పనులు చేసుకున్నప్పుడు వాళ్ళు మిస్ట్ వచ్చింది మిస్ట్ వచ్చిందని తీసేవాళ్ళం. అదేంటది 200 మీటర్లు దిగి మళ్ళీ 200 మీటర్లు ఎక్కాలి కొండ. అది ఆక్సిజన్ తక్కువ ఉండేది. పైగా అదేంటి సమ్మర్లో కొడైకెనాల్ బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో చేశారు. అక్కడ చలి, చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేసిన తర్వాత నాకు కరెక్ట్ December 31 నాడు హార్ట్ అటాక్ వచ్చింది. ఆ పరుగు సినిమా జరుగుతున్నప్పుడు December 31 వచ్చి Jan 1 నాడు నాకు ఏదో ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ Jan 7 నుంచి నేను I was in the shoot.
6 డేస్లో రికవర్ అయిపోయారు.
అసలు ఫటక్ నేను 4thకే ఇంటికి వచ్చా. 4th నాకు 4 రోజులు ఉంచుతారు హాస్పిటల్లో. 4th ఇంటికి వచ్చా, 7th మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయారు. పాపము అదే టైంకి భాస్కర్ వాళ్ళ మదర్ చనిపోయారు. నాకు ఇలా జరిగింది, తనకు ఇలా జరిగింది. But he also came back immediately in 4 days. అప్పుడు కష్టపడి చివరి దాకా డబ్బింగ్లో, ఎడిటింగ్లో, పబ్లిసిటీలో కాపీ అలా వెళ్ళి ప్రసాద్ మల్టీప్లెక్స్లో షో వేశారండి. We understood that film is a super hit. స్లోగా స్టార్ట్ అవుతుంది సినిమా, చివరికి వచ్చేటప్పుడు నేను చూస్తుంటే జనం ఏడుస్తున్నారు. ఆ రోజున నేను మౌనంగా నాలో నేను ఏడ్చా, బా ఎంత బాగుందని. ఆ తర్వాత నా కూతురు పుట్టింది, అది కూతురు మీద సినిమా అది.
అవును, ఇద్దరు కూతుళ్ళు.
నేను మా అమ్మాయికి చూపించా మొన్న 60, దానికి 15 years వచ్చినప్పుడు దానికి చూపించా.
నేను దాన్ని ఊహించుకుని రాశా. ఇలా నాకు కూతురుంటే నేను ఎలా ఆలోచిస్తాను, దాని గురించి నేను ఎంత ప్రేమిస్తాను అని. And I'm really happy. అదొక సినిమా నా లైఫ్లో ఒక షేక్ చేసిన సినిమా. ఇంకా ఆ తర్వాత ఏమైనా
వెరీ హ్యాపీ సార్. యాక్చువల్గా ఈ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. సినిమా ఇండస్ట్రీలో సార్ ఒక్కొక్కళ్ళకి ఒక సినిమా జరిగేటప్పుడు చాలా స్టోరీస్ ఉంటాయి పర్సనల్గా, ఇలాంటి హార్డ్షిప్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. అది చిన్నదా పెద్దదా అని లెక్కేయడానికి కాదు, బట్ స్టిల్ ఇన్ని హార్డ్షిప్స్ ఫేస్ చేసి ఒక సినిమా తీసిన తర్వాత హాయిగా ఒక ఏసీ రూమ్లో కూర్చొని చేతిలో కాఫీ తాగుతూ ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అని ఇస్తారు చూడండి, నాకు అసలు ఎంత కోపం వస్తుందంటే, ఎంత కష్టం లేకపోతే ఆ సినిమా, ఒక్కొక్కడి హార్డ్ వర్క్ ఎంత లేకపోతే ఆ సినిమా తీస్తారు. Who are you to decide the fate of the movie అని పర్సనల్గా నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు I have a different view on it. Cinema మీద రేటింగ్ ఉంటుంది కదండి, సినిమా మీద రేటింగ్ కాదు, ప్రపంచంలో ఎవ్రీ ప్రోడక్ట్ మీద రేటింగ్ ఉంటుంది. సబ్బుల మీద రేటింగ్ ఉంటుంది, కార్ల మీద రేటింగ్ ఉంటుంది, పెన్సిల్స్ మీద రేటింగ్ ఉంటుంది, పెన్నుల మీద ఉంటుంది, షూ మీద రేటింగ్ ఉంటుంది, డాక్టర్స్ చేసే వైద్యం మీద రేటింగ్ ఉంటుంది, ప్రతి దాని మీద రేటింగ్ ఉంటుంది. ఆర్ట్ మీద రేటింగ్, మైకెలాంజలో పెయింటింగ్ ఆర్ట్ చేస్తే ఆర్ట్ ఎగ్జిబిషన్లో వెళ్ళి క్రిటిక్స్ ఉంటారు, గీత బాగాలేదంటారు. You can't say anything because they are part of the society. ఈ పార్ట్ ఆఫ్ the society ఉన్నప్పుడు మనం ఆ రేటింగ్ని, ఆ విమర్శని తీసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూలకు రేటింగ్లు పెట్టట్లేదు, కానీ ఇంటర్వ్యూలు కూడా రేటింగ్ పెట్టచ్చు యాక్చువల్గా.
ఎస్,
దీప్తి గారి ఇంటర్వ్యూ బెటరా, XYZ interview బెటరా, వేరే వాళ్ళ ఇంటర్వ్యూ బెటరా, ఐ డ్రీమ్లో ఉన్నప్పుడు బాగా చేసింది ఈవిడ, ఇంకో కంపెనీలో బాగా చేసింది ఏదో చెప్పచ్చు, ఏం చేయలేము. అది వాళ్ళ హక్కు, వాళ్ళ జీవన విధానం అది, లేకపోతే జీవన భృతి కూడా అదే, వాళ్ళకి అదే కదా ఆధారం, జీవనాధారం. సో క్రిటిక్స్ని సీరియస్గా తీసుకోవాలా లేకపోతే వాళ్ళు పట్టించుకోక్కర్లేదా అనేది కూడా personal choice. But when it is affecting a business అది సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇవాళ స్టోరీ డిస్కషన్స్లో కానీ, ఇవాళ పబ్లిసిటీ డిజైన్స్లో కానీ, లేకపోతే మేకింగ్ సైడ్లో కానీ, రేపొద్దున trollers is different story, will discuss later. రేపొద్దున రేటింగ్ ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తారు, రేపొద్దున బలానా సైట్లో ఆర్టికల్ రాసేటప్పుడు దీని మీద క్వశ్చన్ చేస్తారు, లేకపోతే రేపొద్దున ఫస్ట్ మార్నింగ్ షోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి అబ్జెక్షన్స్ రావచ్చు అని ఒళ్ళు దగ్గర పెట్టుకునో, భయపడుతూనో, కంగారు పడుతూనో, అతి జాగ్రత్త తీసుకుంటూనో, జాగ్రత్త పడుతూ సినిమాలు తీస్తున్నాం. ఒక్కోసారి అవి ఎక్కువ తప్పును కూడా చేస్తున్నాయి. ఎందుకంటే ఆర్గానిక్గా కథ చెప్పే పరిస్థితి పోయి ఈ కామెంట్ ఇట్లా ఉంటుంది, ఇలాంటి కామెంట్ ఇలా ఉంటుంది కాబట్టి ఇలా చేద్దాం అని ఒకసారి తప్పు కూడా జరుగుతుంది, ఒక్కోసారి మంచి కూడా జరుగుతుంది, రెండు జరుగుతుంది.
ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అన్నీ వస్తున్నాయి అంటున్నారు. అదే సార్, కన్స్ట్రక్టివ్గా వెళ్ళినంత కాలం దానివల్ల నష్టం లేదు. బట్
అంటే నాకు అంటే ఇది it's a platform. When film is made, A story is written, a cameraman shoots the film, ఒక మ్యూజిక్ డైరెక్టర్ దానికి మ్యూజిక్ చేస్తాడు, ఒక ఎడిటర్ దానికి ఎడిట్ చేస్తాడు. ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. వీటన్నిటికీ డైరెక్టరే మూల కారణం, అంటే డెసిషన్ మేకర్. ఒక్కోసారి ప్రొడ్యూసర్, ఒక్కోసారి హీరో, లేకపోతే ముగ్గురు, లేకపోతే డైరెక్టర్ టీంలో ఎవరో పెద్ద మనుషులు. ఇవి రాసేవాళ్ళు, ఆర్టికల్స్ రాసేవాళ్ళు ఎడిటింగ్ బాగాలేదంటారు. ఎడిటింగ్ బాగాలేదనేది ఇంపాసిబుల్ చెప్పటం. ఎడిటింగ్ బాగాలేదని చెప్పటం, ఎడిటర్ పనితనం బాగాలేదంటారు. పాపం ఎడిటర్ ఎంత బాధపడతాడంటే, ఎడిటర్ పనితనం ఎందుకు బాగోలేదు, డైరెక్టర్స్ కాల్. ఎడిట్ ఎలా ఉండాలి డైరెక్టర్స్ కాల్, ఎడిట్ ఎలా ఉండాలో ప్రొడ్యూసర్స్ కాల్, ఎడిటర్ కాల్ కాదు అది. ఎడిటర్ చాలా గట్టిగా చెప్తాడు, ఇది కరెక్ట్ కాదండి, ఇది బాగోలేదండి, ఇలాగే చేద్దామండి చెప్తూ.
So by hook or crook he has to bound to the director's version.
నువ్వు ఎంత చెప్పినా డైలాగులు బాగాలేదంటారు. డైలాగులు ఓకే చేసేది ఎవరు? డైరెక్టర్ కదా.
డైరెక్టరే కదా.
ఒకసారి హీరోకి ఈ డైలాగ్ కంఫర్టబుల్గా లేదు, లేకపోతే హీరోయిన్ బొంబాయి అమ్మాయి, లేకపోతే ప్రకాష్ రాజు గారు పెద్ద మనిషి వచ్చి, ఆయన మహానుభావుడు, విద్వత్తు ఉన్న వ్యక్తి ఆయన, రే ఇలా కాదురా ఇంకోటి రా చేద్దాం అంటాడు. మనం అప్లైజ్ చేస్తాం. అది వచ్చిన తర్వాత ఇలా లేదు, ఇది బాగాలేదంటే డైలాగులు బాగలేదు, ఆ ఇంట్రికసీస్కి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అది కాదని తెలిసిపోతుంది. అది మీరు సినిమాగా ఒక సినిమాని ఒక సమూలమైన పద్ధతి మీరు కామెంట్ చేస్తే it's fine, cinema బాగాలేదు, బాగుంది, లేకపోతే స్లోగా ఉంది. ఎడిటింగ్ బాగాలేదు వేరు, స్లోగా ఉండడం వేరు. యాక్చువల్గా స్లోగా is a call taken by director to tell the story like that. So ఒకసారి నేను ఒక సినిమా చేశాను, సెకండ్ హ్యాండ్ అయిన సినిమా నేను ప్రొడ్యూస్ చేశాను, కిషోర్ తిరుమల డైరెక్టర్గా. ఆ సినిమా చేసినప్పుడు మా హార్డ్ డిస్క్ పగిలిపోయింది. పగిలిపోయి ఎడిట్ రూమ్లో ఉన్న చాలా లో క్వాలిటీ ఫుటేజ్ని సినిమాగా వదిలేసాం. సెకండ్ హాఫ్ అంతా, ఫస్ట్ హాఫ్ ఏమో 1 HDలో ఉండేది అప్పుడు పాత కెమెరాలు, ఇదేమో 720 MP.
Oh,
రాసేది ఎవరు రాసేది తెలుసా? అతను ఇప్పుడు లేడు పాపం, చనిపోయారు ఆయన, క్రిటిక్. సెకండ్ హాఫ్ ఫోటోగ్రఫీ చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగాలేదన్నాడు. Second half cheap quality. So that is the knowledge that these critics have on this crafts.
that's what I meant sir, exactly.
So on a whole మీరు సినిమా గురించి రాస్తే it's fine. ఆ ముక్కలు ముక్కలుగా లోపల లోపలికి వెళ్తే వాళ్ళు తెలియనితనం కూడా అప్పుడప్పుడు తెలుస్తుంది,
100% I agree sir.
మాకు తెలుస్తుంది, అంటే టెక్నీషియన్స్కి తెలుస్తుంది, ప్రజలకి అది నిజం అనుకోవచ్చు కూడా.
సార్, ఇప్పుడు సింగర్స్ మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాలలో వాళ్ళు పాడిన ఆడియో ట్రాక్స్ సినిమాల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఇంకొకళ్ళ పేర్లు ఉంటాయి, జస్ట్ ఫర్ అడ్వర్టైజింగ్ స్కిల్స్ అని దానికోసం దీనికోసం చెప్తూ ఉంటారు. అట్లా స్టోరీ రాసే విషయంలో కూడా మీరు కూడా ఎదురయ్యారా? ఎదురవుతాయి అట్లాంటి సందర్భాలు?
ఇది ఏమవుతుంటారండి, story comes from one single thought.
Okay.
ఒకటే థాట్ మీద వస్తుంది, ఒక లైన్, ఒక సింగిల్ సెంటెన్స్ నుంచి కథ మొదలవుతుంది.
ఆ తర్వాత సీన్లు కొన్ని వస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకో వేరే రైటర్లు వస్తారు, వేరే డైరెక్టర్ టీం ఏదో వస్తుంది, రైటర్స్ టీం వస్తుంది, లేకపోతే హీరో కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, ప్రొడ్యూసర్స్ కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ కథ ఈ సింగిల్ థాట్ ఫైనల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వేరే ఏదో పుట్టచ్చు. సో కథ అని ఒకళ్ళ పేరు వేసిన కానీ మొత్తం ఆయన పుస్తకం తీసుకొచ్చి ఇవ్వడు. ఒక ఐడియా నుంచి అందరిని డిస్కస్ చేసి డిస్కస్ చేసి డిస్కస్ చేసి ఒక సబ్స్టాన్షియల్ షేప్కి వస్తుంది అది.
బట్ ఒక 70% కాంట్రిబ్యూషన్ ఒక రైటర్ నుంచి ఉంటే ఆ రైటర్ని మార్చేసి వేరే రైటర్ పేరు వేసినవి ఉంటాయా?
లేకపోతే అది ఫెయిల్ అయ్యేది అట్లా తక్కువ అండి, తక్కువ ఉంటాయి.
అలాంటి సందర్భాలు ఎదురయ్యాయా?
70% ఉన్నప్పుడు ఆ రైటరు పేరు వేయకపోవడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కోసారి ఆ మిగతా 30% కాంట్రిబ్యూట్ చేసిన డైరెక్టర్ అయితే ఇద్దరు పేర్లు వేసుకుంటారు, లేకపోతే మిగతా 30% కాంట్రిబ్యూట్ చేసిన వేరే సిమిలర్ స్థాయి రైటర్ అయితే అతని పేరు కూడా వేస్తారు, లేకపోతే స్క్రీన్ ప్లే వేరే వాళ్ళ పేర్లు వేసి మూల కథనో డైరెక్టర్నో అంటే ఉంటాయండి ఒక్కోసారి.
అచ్చా.
ఇప్పుడు ఒక్కోసారి that is not the standard. ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ అద్భుతంగా ఉంది, బస్సు కింద ఆటో పడి చచ్చిపోయారంటే అది స్టాండర్డ్ కాదు కదా. ఎప్పుడో అప్పుడప్పుడు జరుగుతుంటారు స్ట్రే ఇన్సిడెంట్స్. దాన్ని ఇండస్ట్రీలో పెద్ద మనుషులు పంచాయతీ చేసి రైటర్స్ యూనియన్లో ఏదో చెప్పి, లేకపోతే ఆ డైరెక్టరే పిలిచి కరెక్ట్ కాదని చిన్న చిన్నవి జరుగుతాయి. మన ఆఫీసులు, ఇప్పుడు మీ ఆఫీసులో రాజకీయాలు ఉంటాయి డెఫినెట్గా. ఐటెంలో ఉండవా రాజకీయాలు? ఉంటాయి కదా. ఏదో దాన్ని ఎలా సర్దుకుని పంచాయతీ చేస్తారు. అదే ఈయనకి ఈయనకి కూడా ఉంటాయి రాజకీయాలు. నా బొమ్మ బాగుంది నేనా, ఈయన బొమ్మ బాగుందని ఆయన అంటుంటారు. జరుగుతుంటాయి అంతే, ఎలా జరుగుతుంటాయి.
సో బేసికల్గా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత సత్యం తర్వాత ఒక హై చూశారు. ఒక హై కాదు, ఆ లెక్కను మాట్లాడితే చాలా బ్లాక్ బస్టర్సే చూశారు.
కొంత చూశాను.
మెనీ ఫిల్మ్స్, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ఫిల్మ్స్కి మీరు వర్క్ చేశారు, హైస్ చూశారు. So what was that first depressing moment అండి? ఎందుకంటే హై చూసినప్పుడు డెఫినెట్లీ లోస్ కూడా చూడడం is a part of life.
నా most depressing moment thank you flop అవడం. నేను డిప్రెషన్ అంటే డిప్రెషన్ వ్యక్తపరచలేదు, అమ్మా అని ఏడవలేదు. డిసప్పాయింట్. నాకు పెద్ద డిప్రెషన్ ఉండదండి అంటే యాజ్ అ పర్సన్, నాకు హ్యూమన్ బీయింగ్, నేను యాజ్ BVS Ravi నేను పెద్ద డిప్రెస్ అవ్వను దేని గురించి.
What is your life theory sir?
అది అయిపోయింది చెప్తా. అయితే నేను సినిమా బాగా దగ్గరగా కృతజ్ఞత మీద కథ రాసుకున్నాను, గ్రాటిట్యూడ్ మీద కథ అది. Thank you అనేది మనం ఎంత ఎదిగినా సరే మన ఎదుగుదలకి కారణమైన వాళ్ళని మనం మర్చిపోతేనే మనం సెల్ఫ్ మేడ్ అని చెప్పుకుంటాం.
Thank you.
సమ్ వన్ ఆఫ్ the ఇప్పుడు ఎవరన్నా మనం, నేను సెల్ఫ్ మేడ్ పర్సన్ని, వాళ్ళ నోట్ సెల్ఫ్ మేడ్ పర్సన్ అంటే వాడి ఎదుగుదలకు కారణమైన ఎంతోమంది వ్యక్తుల్ని పరిస్థితుల్ని వాడు మర్చిపోయినట్టు, వాడి చుట్టుపక్కల వాడు గుర్తించినట్టు అని అర్థం. దాన్ని గుర్తించాలి అనేది ఒక హంబుల్ ఒపీనియన్తో కథ స్టార్ట్ అయింది. తర్వాత అది ఎన్నో ఒక నది సముద్రానికి వచ్చేదాకా ఎన్నో మెలికలు తిరిగినట్టుగా ఆ సినిమా కథ కూడా ఎన్నో మెలికలు తిరిగి చివరికి అలా స్థాయికి వచ్చింది. చైతన్య చాలా బాగా చేశాడు, విక్రమ్ చాలా బాగా చేశాడు. మిస్ అయింది ఫైర్. నేను అప్పుడు పిఠాపురంలో ఉన్నా, సర్వం శక్తిమయం అని నా వెబ్ సిరీస్ షూట్ చేసుకుంటూ అక్కడ ఉన్నాం. నేను సినిమాను ఫ్లాప్ అయిందని తెలుసు, ముందు రోజు రాత్రి తెలిసింది. నేను ఒక్కరోజు ఒక్క గంట బాధపడ్డాను, ఒక గంట బాధపడ్డాను. గంట is a big time for me to feel pain. నేను ఎప్పుడూ ఆ గంట బాధపడిన సందర్భాలు లేవు. ఒక్క గంట బాధపడ్డా, మిస్ అయింది, మంచి కథ మిస్ అయింది. ఆ సినిమా ఫెయిల్ అయిందని కారణం నేను మంచి కథ మిస్ అయింది అని. మిగతా కమర్షియల్ సినిమాలు చాలా రాస్తాం, ఆడతాయి పోతాయి ఉంటాయి, కానీ ఒక జెన్యున్ థాట్తో చెప్పిన కథ ఫెయిల్ అవటం I felt it is my shortfall in writing. అదొకటి, ఒకటి తప్ప ఇంకా నేను పెద్ద
ఒక గంట బాధపడితేనే జీవితంలో అదే బిగ్ టైం అంటున్నారు కదా, అందుకనే అడుగుతున్నా నేను అసలు డిప్రెస్ అవ్వను అన్న పాయింట్కే. మీ లైఫ్ థియరీ అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు లైఫ్ నుంచి? అంటే వచ్చామా, చిల్ అయ్యామా, ఎంజాయ్ చేసామా, వెళ్ళామా?
ఏం ఎక్స్పెక్ట్ చేయను, అలా కాదు. నేను అనుకున్నది చేయడానికి అవకాశం కోసం ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటాను.
ఓకే.
నేను అనుకున్నది చేయడానికి అవకాశం వచ్చినప్పుడు అది నా పూర్తి సామర్థ్యతతో చేస్తా. అది ఫెయిల్ అయితే ఇంకోటి అనుకుని ఇంకోటి చేస్తా, అది సక్సెస్ అయితే అలాంటిది ఇంకోసారి చేస్తా. అది ఎవరైనా అదే చేస్తారు. కానీ ఫెయిల్ అయినప్పుడు ఎక్కువ ఏడ్చి సక్సెస్ అయినప్పుడు ఎక్కువ ఆనందపడితే ఆ బాధలోనూ సంతోషంలోనూ టైం వేస్ట్ అవుతుందని ఫీల్ అవుతాను నేను.
<laughs> టైం వేస్ట్ అవ్వడం ఏంటండి, ఇంకా దాన్ని ఎప్పుడు ఆస్వాదిస్తారండి?
యూజ్లెస్నెస్, అసలు యూజ్లెస్. అసలు ఆస్వాదన అనేది లేదు. ఆస్వాదన అనేది ప్రతి క్షణం ఆస్వాదించాలి. ఇప్పుడు ఇది కూడా ఆస్వాదిస్తాను నేను. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా ఆస్వాదన అనేది.